కువైట్ వాళ్ళు మాకు మధ్యాహ్నం ఇచ్చే భోజనం వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కువైట్ ఇంట్లో వంటలు. ఇదేమో చికెన్ బిర్యానీ, ఇదేమో వైట్ రైస్, ఇదేమో ముల్లంగి ఎండు చేపల సలాడ్, ఇదేమో డక్కూస్, ఇదేమో గడ్డ పెరుగు. ఇవి ఈ రోజు కువైట్ వాళ్ళు మాకు ఇచ్చే భోజనం అనమాట. ఇదేమో చికెన్ బిర్యానీ, ఒక్కోటి 4 పీసులు చేసి చికెన్ బిర్యానీ అయితే చేసింది జూలీ. అందులో డక్కూస్ కూడా. ఈ కువైట్ వాళ్ళు వంట అయిపోతానే అందరూ ఒకేసారి కూర్చొని తినరు, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కసారి వేడి చేసేయాలి. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి పెట్టినప్పుడు చాలా పని అనిపించదు అనమాట. ఇంట్లో పని ఒక్కొక్కరికి వేడి చేసేయడం చాలా కొంచెం కష్టం అనిపించదు. ఈ చికెన్ బిర్యానీ అయితే చాలా బాగుంది. ఇది కువైట్ వాళ్ళ కోసం చేసింది. ఇంక ఇదేమో ముల్లంగి ఎండు చేపల సలాడ్ అంట. ఇది చాలా బాగుండదు అనమాట. ఫిలిప్పీని రెసిపీ వాళ్ళ కోసం చేసుకున్నది జూలీ. అందులో ముల్లంగి కట్ చేసేసింది, ఎండు చేపలు ఏంచకుండా పచ్చి చేసింది. అలాగే టమోటా, ఉల్లిపాయలు, కొంచెం నిమ్మరసం కానీ కళ్ళు కానీ కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని తింటారంట. అంటే ఈ అన్నం లేకైతే చాలా బాగుంది బిర్యానీ లేకి. ఇదేమో గడ్డ పెరుగు, ఇలా కుండలో వేసి జమియాలు అమ్ముతున్నారు అనమాట కువైట్లో. ఇది చాలా కమ్మగా మన ఇంట్లో చేసుకున్న పెరుగులాగా ఉంది, చాలా బాగుంది వైట్ రైస్ లేకైతే. ఇవి ఈరోజు వంటలు. వీడియోకి లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.